డోన్ కొండపైన ఆంజనేయ స్వామి టెంపుల్ సార్. డోన్ గుత్తి రోడ్లో ఎద్దుల సంతకు ఆపోజిట్లో ఒక ఎకరా తొమ్మిది సెంట్ల భూమి మూడు కోట్లకు అమ్మకానికి వచ్చింది. ఆ స్థలాన్ని మీకు చూపిస్తాను, రండి సార్. ఇది డోన్ రైల్వే స్టేషన్. ఇక్కడ కనిపిస్తుంది అదే ఎద్దుల సంత. ఈ ఎద్దుల సంత పక్కన ఉన్న షాపులకు ఆపోజిట్లో రోడ్డు క్రాస్ చేసి అవతల వైపు వెళ్దామా సార్? ఈ చర్చి మరియు వాటర్ సర్వీసింగ్ మధ్యలో ఉండే మట్టి రోడ్లో ముందుకు వెళ్ళాలి. ఈ గుజరీ సామాన్ల షాపుకి ఎదురుగా కనిపిస్తున్న మొత్తం ఈ స్థలం ఒక ఎకరా తొమ్మిది సెంట్లు. ఓనర్ గారు మూడు కోట్లు చెప్తున్నారు. ఓనర్ గారి కాంటాక్ట్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము, డైరెక్ట్గా మీరే మాట్లాడుకోండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది.